Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఇక్కడ ఐజా సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం. ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి అన్ని పాల పాల కోడలే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ డిమాండ్ కూడా పాల పాల కోడలకి ఎక్కువ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పాల పాల కోడలు అయితే ఉంటాయి. అక్కడ ముందర వచ్చేసి గొర్రె పిల్లలు అవన్నీ అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కొంచెం వయసు అయినవి, పెద్దవి, సేద్యం చేసేటివి అన్నీ అయితే ఉంటాయి అక్కడ. సో ఈరోజు మీకైతే పాల పాల కోడలు అన్నీ అయితే చూపిస్తా చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ పాల పాల కోడలు అయితే ఇక్కడ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని పాల పాల కోడలే. వీటి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో అయితే అరవై ఐదు పైన ఉంది జత. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ కోడలు అయితే రామెట్ నుంచి, కోదాడ నుంచి అయితే ఎక్కువగా వస్తాయి. సో మొత్తం కోదాడ, రామెట్నే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే. అక్కడ కొనుక్కొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు వీళ్ళు వ్యాపారస్తులు. ఈరోజు డే ఒక డిషన్లో అయితే ఇప్పుడే వచ్చినాయి. మొత్తం ఇరవై రెండు కోడిదూడలు అయితే ఇప్పుడే దిగడం జరిగింది. చూస్తున్నా ఫ్రెండ్స్, చూస్తున్నానే నేను చూపిస్తూనే ఉంటాను మీకు వీడియోస్.
అట్లా కాదు, పద్ధతి కాదు. వాడే పూకిచ్చిండు అనే.
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ వారం వచ్చిన పాల పాల కోడలు. సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ.